నమస్తే, welcome to CLUE Today news. ఈ రోజు తలకొండపల్లి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రాంగణంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో శృతిలయ కల్చరల్ అకాడమీ మరియు వందేమాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మ పాద పూజ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ తలకొండపల్లి జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ సతీమణి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ మంజుల, తలకొండపల్లి మండల ఎంపీపీ తిరుమణి నిర్మల శ్రీశైలం గౌడ్, వెల్జాల్ మాజీ ఎంపీటీసీ శ్రీనివాసమూర్తి కలిసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తలకొండపల్లి మండలం చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి ఎంతో మంది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. శృతిలయ అకాడమీ ద్వారా వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి విద్యార్థులను అన్ని రంగాల్లో ముందు ఉండేలా సమాజంలో మంచి నడవడిక, అలాగే చదువులో మెలకువలు, నైపుణ్యం నేర్పించి విద్యార్థులను చైతన్యవంతులుగా తయారు చేస్తున్న శృతిలయ కల్చరల్ అకాడమీ మరియు వందేమాతరం ఫౌండేషన్ వారికి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియజేశారు.